ఏం లేదు నాన్న, మనం చేసే పనే సమస్య అయింది. నీకు దానికి సంబంధం లేదని వివరంగా చెప్పాను. చైర్మన్ అయ్యకి బాగా అర్థమైంది. తెల్లారేసరికి మీ అందరి పేర్లు లిస్టులో వచ్చేస్తాయి. సంతోషమేగా?
సక్సెస్ రా.
రే రే రే, కావలిచ్చుకోరా. న్యాయంగా దక్కాల్సింది దక్కక తప్పదు. Thank you very much. వస్తానక్క.
All the best రా.
బామ్మ ఆరోగ్యం జాగ్రత్త, కప్పుతో తిరిగి వస్తాను.
అట్టాగే మనవడా.
మావా బిగులు నాన్న, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండకూడదు. వెళ్ళిన చోట అందరూ మీ పేరు చెప్పుకునేలా చీల్చి చెండాడి రండి. బతికినంతకాలం మీ ఆట వాళ్ళకు గుర్తుండాలి. ఏందే?
తప్పకుండా గుర్తుండిపోద్ది నాన్న.
ఇప్పుడు నలుగురే మీరు వెళ్తాంది. మీ వెనకమాల ఇంకా ఎంతో మందికి నేను దారి చూపాలి.